నమస్తే. ఎంతో ఫ్యాషనబుల్గా ఉంటున్న వరల్డ్ మంది కోర్స్, అండ్ ప్రతిరోజు కూడా మోడర్న్ ట్రెండ్స్తో అందరం కూడా ముందుకు సాగిపోతున్నాం. బట్ కొన్ని కొన్ని పురాతనమైన ట్రెడిషన్స్ కానివ్వండి, ఓల్డర్ హ్యాబిట్స్ కానివ్వండి, నాయనమ్మలు అమ్మమ్మలు మనకి నేర్పించిన హ్యాబిట్స్ కానివ్వండి, ఎక్కడో చోట వెనకబడిపోతున్నాయి. కొన్ని కొన్ని జ్ఞాపకం ఉంచుకుని అవి వాటిని అలా ముందుకు తీసుకెళ్ళడం చాలా చాలా మంచిది. అందులో మొట్టమొదటిది మనకి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ చాలా ఎక్కువగా రావడంతో మనం ఏంటంటే ఫ్యాషన్ కనో, మోడర్న్ ట్రెండ్ కనో, అప్బీట్ ఉండాలనో సొసైటీలో, లేకపోతే ఎక్కడో సరదాగా డిన్నర్కి వెళ్తున్నామనో ఇలా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేను వేసుకుంటాను, నేను కూడా వేసుకుంటాను, నాకు కూడా ఉన్నాయి, నాకు కూడా చాలా ఇష్టము ఆక్సిడైజ్ సెట్స్ కానీ ఏదైనా సరే చాలా చాలా కొంటాను కూడా, అవన్నీ వేసుకుంటాం. కానీ ఇక్కడ మేజర్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. మన ఆడవాళ్ళల్లో, ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకి ఇమోషనల్ లాస్ అవుతుందని కానీ, ఎనర్జీ డ్రైన్ అవుతుందని కానీ, డిప్రెషన్ యాంగ్జైటీ ఎక్కువ అవుతుందని కానీ, తర్వాత అవతల వాళ్ళ మంత్ర తంత్రాలు కొంచెం మనకి చెవులో ఎక్కువ వినపడతాయి, కాస్త అక్షంతలు ఎక్కువ పడతాయి అనుకునే వాళ్ళందరూ కూడా, అటువంటి వాళ్ళు ముందు మొట్టమొదట మీరు చెక్ చేయాల్సుకునే విషయం ఏంటంటే మెడలో బంగారు ఆభరణం ఉందా లేదా అనేది మాత్రం వెరీ ఇంపార్టెంట్ అండి. అది ఎప్పుడు కూడా మీరు ఏ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయినా వేసుకోండి, చెవులకి వేసుకోండి, దుద్దులు పెట్టుకోండి, చేతులు గాజులు వేసుకోండి, ఏదైనా వేసుకోండి. బట్ ముఖ్యంగా మీరు మెడలో వేసుకునే ఆభరణం మాత్రం కనీసం ఒక్కటైనా సరే ఒక గోల్డ్ చైన్ ఉండేలాగా చూసుకోండి. పరిస్థితి బాగోలేదు ఎవరిదైనా సరే కొంచెం కాస్త సర్దుబాటు అవడానికి టైం పడుతుంది, నో ప్రాబ్లం అండి, దానికి నేనేం అనట్లేదు. బట్ అటువంటి వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా వేసుకోగలము, బట్ ఫ్యాషన్కి అది వేసుకోకుండా ఇలా కొంచెం రోజువారీ మ్యాచింగ్ వేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళు ప్లీజ్ అది మాత్రం ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. కాన్ఫిడెన్స్, సెన్సిటివిటీ, యాంగ్జైటీ, డిప్రెషన్ ఖచ్చితంగా దూరం అయిపోతాయి. Second, good luck and prosperity పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాండ్కి, రైట్ హ్యాండ్ కానీ లెఫ్ట్ హ్యాండ్ కానీ ఒక గోల్డ్ బ్రేస్లెట్ కానీ చైన్ కానీ, ఒక గోల్డ్ చైన్ కానీ బ్యాంగిల్ కానీ ఏదైనా సరే ఒకటి ఏదైనా సరే గోల్డ్ వస్తువు లెఫ్ట్ are right hand అది ఉంచుకునేలాగా చేయండి. చూడండి, మీ గుడ్ లక్ అండ్ ప్రాస్పెరిటీ ఖచ్చితంగా పరిగెట్టడం మొదలు పెడతాయి. All the very best.